Hi guys, welcome to my channel. So ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు కస్టర్డ్ పౌడర్ ఇంకా బ్రెడ్తో అయితే త్రీ recipes చెప్పేస్తాను, చూసేయండి. సో ఓన్లీ బ్రెడ్తోనే త్రీ recipes అనమాట. ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి, కన్ఫామ్గా నచ్చుతుంది. ఎందుకంటే చాలా సింపుల్ ప్రాసెస్లోనే చేశాను, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే కొంచెం కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో పాలు ఇంకా పంచదార వేసి మంచిగా అయితే కలుపుకొని పక్కన ఉంచాలి. తర్వాత అయితే కొన్ని బ్రెడ్ ముక్కలు అలాగే బనానాస్ అయితే నేను ఇలా రెండు విధాలుగా అయితే కట్ చేసుకున్నాను. కొన్ని అయితే చిన్న పీసులు, ఇంకా కొన్ని అయితే రౌండ్గా. అలాగే కొబ్బరి ముక్కలు ఇంకా నెయ్యి, అలాగే కస్టర్డ్ పౌడర్ మిల్క్ అయితే రెడీగా ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే ప్యాన్ ఎట్టి ప్యాన్ పైన అయితే నెయ్యి వేసుకొని బ్రెడ్ని అయితే రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. అవి కొంచెం మంచిగా కాలాకైతే ఆ బనానాస్ అయితే వాటి మీద పెట్టి ఆ కస్టర్డ్ పౌడర్ మిల్క్ని అయితే దానిపైన పోసి రెండో బ్రెడ్ని అయితే దానిపైన పెట్టి క్లోజ్ చేసేయాలి. తర్వాత అయితే కస్టర్డ్ మిల్క్ని అయితే మొత్తం కూడా బ్రెడ్ చుట్టూ అయితే వేయాలి. అప్పుడే బ్రెడ్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకేముంది, మన బనానా కస్టర్డ్ బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఫస్ట్ అనమాట రెసిపీ. నెక్స్ట్ అయితే సెకండ్ అయితే కొబ్బరికాయతో అయితే చేశాను, అంటే కొబ్బరి ముక్కలు అనమాట. సేమ్ ప్రాసెస్ ప్రాసెస్ అయితే సేమే, కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది. బనానాస్తో వేరేలా వచ్చింది, కొబ్బరి ముక్కలతో అయితే వేరేలా వచ్చింది. రెండు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. అలాగే ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేయండి. ఈ రెసిపీ మనం పిల్లలకు కూడా పెట్టచ్చు, ఎందుకంటే ఇది చాలా హెల్దీ కదా. సో పిల్లలకు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. నేనైతే మా బాబుకి కూడా పెట్టాను, వాడికైతే చాలా బాగా నచ్చింది. ఆ బనానా బ్రెడ్ అంతా కూడా మా బాబే తినేశాడు, వాడికైతే అంత బాగా నచ్చింది. సో ఇది పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట. ఇందులో అన్నీ మనం హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడుతున్నాం కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చు.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబాడీ గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా, come on.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.